Welcome to తాజా వంటలు. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే నెత్తళ్ళలోనే చింతకాయ అండి. ఒక కప్పు నెత్తళ్ళు శుభ్రంగా ఇలా బాగు చేసుకోవాలి. అలాగే ఒక పది చింతకాయలు కోసుకొని లోపల పప్పు తీసి ఇలాగ చెక్క ముక్క కింద మిక్సీ పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు కూడా ఇలా చెక్క ముక్క కింద పెట్టుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకోవాలి. ఇంక ఈ తాలింపు సరుకులు నాలుగు ఎల్లుల్లిపాయలు కూడా చితగొట్టుకుని కాస్త కరివేపాకు, కాస్త జీలకర్ర. నెత్తళ్ళు చింతకాయ కూర ఎలా వండాలో చూపిస్తానండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుని కాస్త ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు సరుకులు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కాస్త కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు. తాలింపు సరుకులు అన్నీ వేగిన తర్వాత చిన్న అల్లం ముక్కని, రెండు ఎల్లుల్లి రేకలు, రెండు ఉల్లిపాయలు ఇలాగా మిక్సీ పెట్టుకోవాలి ముక్క చెక్క కింద. అలా వేగుతా ఉండగానే ఒక టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ కారం. ఉల్లిపాయ అంతా పచ్చివాసన పోయేదాకా ఇలా వేపించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు చింతకాయ గొజ్జు వేసుకోవాలి. పచ్చి చింతకాయ గొజ్జు కాయలు రెండు చెక్కలు చేసి లోపల పప్పు అంతా తీసి ముక్క చెక్క కింద మిక్సీ పెట్టుకోవాలి చింతకాయ గొజ్జు. ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే అలాగా చింతకాయ గొజ్జు అంతా మగ్గిపోతుంది. చింతకాయ గొజ్జు అంతా కూడా మగ్గిందండి. ఇలాగ వాటర్ లేకుండా ఇలా పొడి పొడిగా మగ్గిపోవాలి. మనం ఇప్పుడు నెత్తళ్ళు వేసేసుకోవాలి. నెత్తళ్ళు వేసిన తర్వాత కూడా ఎసరు వచ్చేస్తుంది. నెత్తళ్ళు వేసాక చాలా జాగ్రత్తగానే కలుపుకోవాలి, లేకపోతే ఇడిపోతాయి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఇలా ఒకసారి అటు ఇటు కలిపేసుకుని మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఒక్క పది నిమిషాలు వదిలేస్తే కూర అంతా మగ్గిపోతుంది. నెత్తళ్ళలో చింతకాయ కూర ఉడికిపోయిందని చూద్దామండి. ఉడికిపోయిందండి కూర, చూసారా? ఇలాగ ఎసరు లేకుండా ఇలాగ ఉండాలి. చేప నుంచి కూడా వాటర్ వస్తుంది కదా, అది కూడా మగ్గిపోయేదాకా ఉంచుకోవాలి. చూడండి ఎంత బాగుందో, నెత్తళ్ళలో చింతకాయ కూర రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగాని. నెత్తళ్ళలో చింతకాయ అంటే కూర అంటే ఇంకా మాటల్లో చెప్పగలమా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? చిన్న చిన్న చేపలంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి.
చాలా బాగుంటుంది. చూడండి, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Please subscribe, share and like. Thank you.